గత నాలుగేళ్లుగా ఆర్థికంగా తిరోగమన దిశలో ఉన్న D Aryapuram cooperative urban bank గత పదకొండు నెలలుగా పురోగమన దశలో పయనిస్తోందని చైర్మన్ చల్లా శంకర్రావు తెలిపారు. గత ప్రభుత్వంలో పాలకవర్గంగా ఉన్న వారు బ్యాంకు నష్టాలు ఊబిలోకి నెట్టివేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ పాలకవర్గం అధికారంలోకి వచ్చిందన్నారు. బ్యాంకు పురోగమి దశలో పడడానికి పాలకవర్గం సభ్యులు, బ్యాంకు బ్రాంచీల సిబ్బంది ఎంతో కష్టపడమే కారణమన్నారు. స్థానిక బ్యాంకులో గురువారం ఆయన పాలకవర్గంతో కలిసి మాట్లాడారు. ఈ పదకొండు మాసాల్లో ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్లు డిపాజిట్లు సేకరించామని, అదేవిధంగా నాలుగు వందల పది కోట్లు ఇల్లు, బంగారం తదితర తాకట్లపై రుణాలు ఇచ్చామని తెలిపారు. ఎన్పీఏ బకాయిలు తొంభై ఐదు కోట్లు రికవరీ, ఎన్పీఏ ఖాతాలు రెండు వేల ఏడు వందల నలభై ఐదు నుండి ఐదు వందల డెబ్బై మూడుకు తగ్గించామని తెలిపారు. బ్యాంకులో ఎన్పీఏలు పెరిగిపోవడం ఆర్బీఐ షాప్ ఆంక్షలు విధించిందని, తమ పాలకవర్గం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్పీఏలు గణనీయంగా తగ్గించడం వల్ల షాప్ ఆంక్షలు ఆర్బీఐ ఎత్తివేసిందన్నారు. దాంతో ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించి తొంభై వేల మంది బ్యాంకు వినియోగదారులకి పన్నెండు శాతం డివిడెండ్ రూపంలో కోటి ఎనభై లక్షల రూపాయలు అందజేశామన్నారు.
వన్ మంత్ ముందు అనుకుంటాను, one month one month fifteen days అయింది. శాప్ నుంచి మిమ్మల్ని తీసామన్నారు. తర్వాత మళ్ళీ వెంటనే మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసాం, శాప్ నుంచి తీశారు కానీ డివిడెండ్ కూడా ఇవ్వటానికి మాకు పర్మిషన్ ఇమ్మంటే పదిహేను రోజుల్లో మీరు డివిడెండ్ కూడా ఇచ్చేయండి అన్నారు. అదే వాళ్ళు ఇచ్చినటువంటి దాంతో మొన్న జనరల్ బాడీలో మేము డివిడెండు ట్వెల్వ్ పర్సెంట్ లెక్కని అనౌన్స్ చేయడం జరిగింది. ట్వెల్వ్ పర్సెంట్ అంటే రూపాయి వడ్డీ. ఇది మా బ్యాంకులో తొంభై వేల మంది షేర్ హోల్డర్స్ అండి. వాళ్ళందరికీ పంచడానికి ఒక కోటి సుమారుగా ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు డివిడెండ్ దపదపాలుగా ఒక వారం పది రోజుల్లో మొత్తం డివిడెండ్ అంతా కూడా అందరి అకౌంట్స్లోకి వెళ్ళిపోతుంది. ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద అచీవ్మెంట్. దీన్ని శాప్లోంచి తీసుకురావడం, డివిడెండ్ ఇస్తామని మేము ప్రామిస్ చేసింది నిలబెట్టుకున్నాం. మా దానికి ఎంత శ్రమ పడ్డాం మా పాలక మండలి అనేది కూడా మీరు గుర్తించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
తొంభై ఐదు సంవత్సరాల చరిత్ర, ఐదు వందల కోట్లు టర్నోవర్ అయితే ఒక్క ఐదు సంవత్సరాల్లో ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో ఆర్థికవేత్తగా బ్యాంకుని ఏం చేస్తే అభివృద్ధి చెందుతుంది అని ఒక పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి చేస్తే ఈ బ్యాంక్కి ఎలా ఉంటుంది అనేది ఆ ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి గ్రోత్ ఖచ్చితంగా మనం గమనించవలసిన అవసరం ఉంది. ఐదు వందల నలభై ఐదు కోట్లు టర్నోవర్ ఉన్న బ్యాంకు తొంభై ఐదు సంవత్సరాలకి ఓన్లీ ఫైవ్ ఇయర్స్, ఐదు సంవత్సరాల్లో వెయ్యి డెబ్బై కోట్లకి వెళ్ళిందంటే బ్యాంకు పురోభివృద్ధి అంటే ఒక్కసారిగా బ్యాంకు రాష్ట్రంలో అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యాంకుల్లో రెండు మూడు స్థానాల్లోకి వెళ్ళిపోయిందండి.
రెండో స్థానం, మూడో స్థానం కూడా ఢీకొన్నాం ఆ టైంలో. ఫస్ట్ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ఉండేది.
ఇంకా నాలుగు సంవత్సరాలు దాన్ని దీనికి తొమ్మిది నెలలు పట్టింది వెంటిలేటర్ నుంచి బయటకు తీసుకురావటానికి. ఇంకా తొమ్మిది నెలలు ఉంది, ఇది ఇంకా మాకు నాలుగు సంవత్సరాల పైన ఉంది. ఈ నాలుగు సంవత్సరాల్లోనే శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా బ్యాంకుని పరుగులెత్తిస్తామని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. అదేవిధంగా భారతదేశంలో మనకి పదకొండు సంవత్సరాలు అయింది నరేంద్ర మోడీ గారు పరిపాలన మొదలుపెట్టి. ఈ పదకొండు సంవత్సరాల్లో వికసిత భారత్ అమృత కాలం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఏ విధంగా అయితే భారతదేశాన్ని వికసిత భారత్గా తీర్చిదిద్దారో అదేవిధంగా ఒక సంవత్సరం కాలంలో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే వికసిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటానికి వారు నిరంతరం కృషి చేస్తున్నారో అదేవిధంగా ఈ బ్యాంక్ని చల్లా శంకర్రావు గారు కూడా వికసిత ఆర్యాపురం బ్యాంక్గా తీర్చిదిద్దటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది.
మన రాజమండ్రిలో ఉన్న ఆర్యాపురం బ్యాంక్ కూడా గ్రహణం పట్టిందండి. రాష్ట్ర గ్రహణాన్ని కూటమి ద్వారా ఎన్నికబడిన చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా తొలగించారో అదేవిధంగా రాజమండ్రి పార్ల రాజమండ్రి శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాసరావు కూడా శ్రీనివాసరావు గారు కూడా ఎన్నో ఆలోచన చేసి ఆర్యాపురం బ్యాంక్కి పట్టిన గ్రహణాన్ని ఎలా తొలగించాలని ఆలోచించి ఆనాడు చేసిన చైర్మన్ శ్రీ చల్లా శంకర్రావు గారి వల్లే సాధ్యపడుతుందని శంకర్రావు గారి ఇంటికి వెళ్ళి మీరు మళ్ళీ చైర్మన్గా రావాలి అని మీ అందరూ అడగ్గా, నాకు మళ్ళీ ఇంట్రెస్ట్ లేదు, చేశాను, ఈ వయసులో నేను రెస్ట్ తీసుకోవాలి అంటే, కాదు సార్ వ్యవస్థ పాడైపోతుంది.